Nellore Medicover super speciality హాస్పిటల్లో Medicover Cancer Institute Centre Head Doctor Bindureddy ఆధ్వర్యంలో నిర్వహించిన మహిళా దినోత్సవ వేడుకల్లో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అడ్మినిస్ట్రేషన్, హౌస్ కీపింగ్, నర్సింగ్ తదితర విభాగాల్లో ప్రతిభ కనపరిచిన మహిళలకు డాక్టర్ బిందురెడ్డి బహుమతులు అందజేశారు. అన్ని రంగాల్లో మహిళలు రాణిస్తున్నారని, వైద్య రంగంలో మహిళల పాత్ర ప్రత్యేకమన్నారు. నర్సింగ్ సిబ్బంది సేవలు కీలకమన్నారు. ప్రతి మహిళ ఉన్నత స్థాయికి వెళ్లాలని కాంక్షించారు. కార్యక్రమంలో హెచ్ఆర్ విభాగం హెడ్ ఓడి శివ, నర్సింగ్ హెడ్ శైలజ, అన్ని విభాగాల హెచ్ఓడీలు, మహిళా వైద్యులు, సిబ్బంది, పీఆర్ఓ చందు వర్మ పాల్గొన్నారు.
You share your story. Yes, everybody should know. See, everyone is everybody's ఉన్నారు inspiring stories.
And making friendly environment in workplace. Weakness, emotional and
తెలుగులో చెప్పండి, ఇంకా తెలుగులో
weakness emotional. Opportunity, willing to join in management field. Management field లో జాయిన్ అవ్వాలి అనుకుంటున్నాను.
Administration
Threat, night shifts.
అంటే మెడికల్ వాళ్ళు నైట్ షిఫ్ట్ వేయడం threat.
Worst criticism, మా ఫాదర్ ఎప్పుడు అంటుంటారు ప్రొఫెషనల్ లైఫ్లో అచీవ్మెంట్స్ చేయలేదు అని.
Threat night shift.
So personal life, professional life ప్రస్తుతం రెండు బ్యాలెన్స్ చేసుకోవాలి అనుకుంటున్నాను. కాంప్లిమెంట్, నేను ఎయిత్ స్టాండర్డ్ చదివేటప్పుడు మొత్తం స్కూల్లోనే ఒక ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ పెడితే ఆ ఎస్సే రైటింగ్లో అందరికంటే నేనే బాగా పర్ఫామ్ చేశాను అని మా కరెస్పాండెంట్ మొత్తం పేరెంట్స్ ముందు అంతా ప్రేస్ చేశారు. So it was my best compliment. My best accomplishment, my tenth class results. Tenth క్లాస్లో మా స్కూల్లో టాపర్ని నేను. So it was my
Wow,
మెడికవర్లో topper madam. ఇప్పుడు మెడికవర్లో టాపర్ మేడం కంపాలిసీలో.
inspiration
అంతే
sir.
Yes Yes.
అవబోతుంది.
Madam, inspiration Muniba Mazari. తను ఒక పాకిస్తానీ లేడీ. తను యాక్చువల్గా మ్యారీడ్, స్మాల్ ఏజ్లోనే ట్వంటీ ఇయర్స్కే మ్యారేజ్ చేశారు. తను ఒక యాక్సిడెంట్లో తన మొత్తం బోన్స్ మొత్తం క్రాష్ అయిపోయి తను ఆల్మోస్ట్ పారలైజ్ అయిపోయారు. త్రీ ఇయర్స్ వరకు తను బెడ్ మీదే ఉన్నారు. తన హస్బెండ్ తనకి డైవర్స్ ఇచ్చేశారు. It was a car accident.
వాళ్ళ హస్బెండ్ వల్లే జరిగింది. అయినా కూడా తన హస్బెండే తనకి డైవర్స్ ఇచ్చేశారు. తర్వాత వాళ్ళ పేరెంట్స్ సపోర్ట్తో తను బాగా లైఫ్లో ముందుకు వెళ్ళాలి అని తన పేరెంట్స్ బాగా సపోర్ట్ చేశారు. Now she became a motivational speaker and తను ఒక ఇప్పుడు బేబీ బాయ్ని తీసుకొచ్చుకొని పెంచుకుంటున్నారు. So so she became a mother. అలా తన తనని చూసి నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను.
మాకే రెండు నిమిషాలు నిజంగా అది అవ్వలేదా? ఇమీడియట్గా ఎందుకు జరుగుండదు? So but she manages very well.
Triple
తనకి హెల్త్ ప్రాబ్లం ఉంది యాక్చువల్గా. స్మైల్ ఇవ్వండి.
అది బాగాలేదు, మీరు ఎందుకు చేయడం లేదు, ఎందుకు ఇట్లా అవుతుంది, ఎందుకు ఇన్ని కంప్లైంట్స్ వస్తుందని చెప్పడం చాలా, అఫ్ కోర్స్ మా ప్రెషర్ మాకుంటుంది, మా స్ట్రెస్ మాకుంటుంది. కానీ after knowing her her difficulties I was very impressed. ఎక్కడి నుంచి వస్తావు చెప్పు, you share your story చెప్పండి. నీ స్ట్రెంగ్త్ ఏంటి చెప్పు.
మాకా
నీ స్ట్రెంగ్త్ ఏంటంటే హౌస్ కీపింగ్లో అందరితో పాటు ఈక్వల్గా అంతే కష్టంగా, ఇది కొన్ని ఇండస్ట్రీస్ కొన్ని డిపార్ట్మెంట్స్ ఓన్లీ మెన్ డామినేటెడ్ ఉంటాయి, బట్ ఫీమేల్స్ కూడా అదే లెవెల్లో డామినేట్ చేసి నిలదొక్కుంటున్నారంటే బిగ్ హ్యాండ్ టు ఋతు.
దీంట్లో దీంట్లో ఒకటి చెప్పొచ్చు. మామూలుగా ఆ, అంటే నా దగ్గర ఉన్న ఫీమేల్స్ ఫీమేల్స్ వాడా
ఏం కాదు, మాట్లాడండి, అంత మనమే మనోలే.
నా పిల్లలు, మా హస్బెండ్ అండి. వీక్నెస్
నీ వీక్నెస్ ఇంకో ఇంకోటి కూడా ఎస్ అని చెప్పే బట్ నాకు అర్థమైందంటే వేరే వాళ్ళ పని మీ నెత్తి మీద వేసుకుంటున్నాను, అంతేనా?
నా స్ట్రెంత్ వచ్చి సుమా మ్యామ్, నా స్ట్రెంత్ సుమా సార్.
అంటే చేయకపోతే ఇప్పుడు మళ్ళీ నన్నే కదా మేడం ఒకరు ఒకరు అంటే వాళ్ళ వల్ల నేను తిట్టించుకోవాల్సి వస్తుందని అంత
అంతే, అది కూడా ఒక వీక్నెస్, ప్రొఫెషనల్ వీక్నెస్. మీ అవకాశాలు ఏంటి?
సుమా సార్ ఆన్సర్.
ఏదో ఒక రోజు ఎస్ లాగా హౌస్ కీపింగ్ హెచ్ఓడి అవ్వాలి, మీరు అవుతారా?
Sir, last working
అది.
ఓకే.
జీసస్ ఎవరైతే లేదు, నా నేను స్ట్రెంగ్త్ అంటే నేను గాడ్ దగ్గర ప్రేయర్ చేసుకుంటా నాకు ఏది వచ్చినా కూడా. తర్వాత వీక్నెస్ వచ్చి కొద్దిగా నాలో సాఫ్ట్నెస్, కైండ్నెస్, సింపతి నేచర్ ఉంది. సో దాన్ని అది నా వీక్నెస్గా ఉంటుంది. నెక్స్ట్ ఆపర్చునిటీ అంటే ఒక quality service either in hospital or in home or లేదంటే ఇంకెక్కడైనా బయట ఎక్కడైనా సొసైటీలో కూడా ఎక్కడైనా కూడా మన చేతనంత మన చే చేయగలిగినంత సేవ మనం చేయడానికి మనం చేయాలి అని అనుకు అనుకుంటాను ఎప్పుడు. ఇంకెక్కడైనా కూడా ఒకవేళ మనము అక్కడ ఇప్పుడు మనం ఎవరైనా ఎక్కడైనా చూసామనుకోండి, మనది కాదులే, మనది మన మనకేం సంబంధం అనుకోకుండా మనం చేయగలిగినంత సహాయం వాళ్ళకి చేసి మనం మనం సర్వీస్ని మనం ప్రూవ్ చేసుకోవాలి. నెక్స్ట్ థ్రెట్ అంటే as of now no issue.
Threat. Threat అంటే ఎవరు నా ప్లేస్కి వస్తారు, ఎవరు రాకూడదు అనేది థ్రెట్.
అలవాటు అవుతారు, ఎక్కడ బ్యాడ్ ఫ్రెండ్షిప్ అవుతారని మాత్రం నాకు థ్రెట్, అది మాత్రం నా లైఫ్. వాళ్ళు పెద్దగా అవుతున్నారు ఇప్పుడు, if they are coming to young stage కాబట్టి కొద్దిగా అది భయం ఉంది. బ్యాడ్ బ్యాడ్ హ్యాబిట్స్కి ఎట్లా మూవ్ అవుతారేమో, బ్యాడ్ ఫ్రెండ్స్ని ఏమన్నా కలుస్తారేమో, ఫ్రెండ్షిప్ చేస్తారేమో, వీళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది అంటే మనం సొసైటీలో ఇప్పుడు చేస్తున్నాం. వాళ్ళు బైకుల్లో వెళ్ళి సడన్ యాక్సిడెంట్స్ ఏమన్నా చనిపోవడమో లేదా ఇట్లా ఏదన్నా అవ్వడమో అట్లా జరుగుతున్నాయి కదా. చేతికొచ్చిన పిల్లలు తల్లిదండ్రులు పోగొట్టుకొని వాళ్ళు బాధపడేది మనం చూస్తున్నాం కాబట్టి. So.
Okay, so confident that I can do it. My weakness was fear, which I always try to overcome. Opportunity is I never wanted to be in a comfort level. I like to see myself as on the very top leadership. So I have already given off the record.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.